నమస్తే అండి. మన ఇంటికి S S studio Shiva Chowdary, S S media Lavanya గారు కూడా వచ్చారండి. ఇద్దరు ఇంటర్వ్యూలు తీసుకుంటానికి, మన ఛానల్ గురించి తెలుసుకుంటానికి. శివ చౌదరి నేను కలిసి ఎలా కబుర్లు చెప్పుకున్నామో ఈ వీడియోలో చూడండి. ఫుల్ వీడియో చూడాలి అంటే ఎస్ఎస్ స్టూడియో శివ చౌదరి వాళ్ళ ఛానల్లో చూస్తేనే మీకు మొక్కల గురించి తెలుస్తుంది.
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారా?
నమస్తే శివ, బాగున్నావు? వెల్క బాగున్నావు. చాలా హ్యాపీగా ఉంది నువ్వు వస్తావు. ఎప్పుడో వచ్చావు, మళ్ళీ మామిడికాయ సీజన్లో వచ్చావు.
అవును, మళ్ళీ ఇప్పుడు వచ్చా. నాకు తెలిసి వన్ ఇయర్ అవుతుంది నేను వచ్చి.
హ్యాపీగా ఉంది. వన్ ఇయర్ అయిన వన్ టూ ఇయర్స్ అవుతుంది శివ.
ఇక్కడ జామ చెట్టు ఉండే.
అన్నీ మొన్న పెళ్ళికి ఇవన్నీ తీసావు. మా చిన్నబాబు పెళ్ళి అయింది రీసెంట్గా, మీ స్టూడియో ఓపెనింగ్ రోజునే.
ఓ, ఆ, ఓకే. మరి మమ్మల్ని పిలవలే?
నువ్వు నువ్వు స్టూడియో నువ్వు నన్ను పిలిచావు స్టూడియో.
ఆ, అవును.
నేను అన్న ఎంగేజ్మెంట్ ఆ రోజు. మేము నాకు కాల్ ప్రాబ్లం వచ్చింది, హెల్త్. మేము సింపుల్గా కొంచెం తక్కువ మందితో వెళ్ళిపోయాం.
ఉమ్, ఓకే.
ఈ మొక్కలన్నీ తీసేసి చాలా మొక్కలు మాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చారు.
ఇది బాగా అయింది.
ఇది ఇంకా మంచి పువ్వు ఉండేది, ఇది ఇంకా రేపు పోస్తుంది వాటిల్లో.
ఓకే. ఇది చేపలా?
చేపలు.
ఓకే.
యూట్యూబ్ ఛానల్ పెట్టాడు ఎస్ఎస్ స్టూడియో అండి. సూపర్ డూపర్ ఇంటర్వ్యూలు అండి. మేము నాకు బాగా నచ్చింది అనుకో, శివ ఇంటర్వ్యూ చాలా బాగుందని నేను మెసేజ్ పెడతా అలా.
అవునా? సో Shiva Studios అని చెప్పేసి ఛానల్ ఓపెన్ చేసా. ఓపెన్ చేసి వన్ ఇయర్ అయింది. So one year అయిపోయింది.
One year August పదకొండు,
ఆ, మీరు అన్నది నిజమే, నేను రెండు సంవత్సరాలు అయింది నేను వచ్చి.
ఆగస్ట్ పదకొండు నాకు గుర్తుంది. నేను
Two years back Aadhan T V తరపున ఇంటర్వ్యూ చేస్తానికి వచ్చాడు తను మన మిద్దె తోటని. అప్పుడు తను అలా పట్టుకుంటే మామిడికాయ పండిపోయిన కాయ చేతిలో పడింది. అది భలే తను ఆశ్చర్యపోయాడు. దాని గురించి చెప్తున్నాడు, మరలా పట్టు పచ్చిగా ఉన్నప్పుడు వచ్చాను అని. పైన మిద్దె తోట చూసి ఒక్కసారి అమ్మ ఇన్ని మొక్కలు ఉన్నాయి అని ఆశ్చర్యపోయాడండి. కొన్ని మొక్కలు తీసేసాను అన్నావు నువ్వు, ఇన్ని మొక్కలు ఉన్నాయి అని అడిగాడు. మొత్తం అన్ని మొక్కలు పేరు పేరున చూశాడు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. తనకి మామిడికాయ రౌండ్గా ఉండటం మామిడికాయ చాలా హ్యాపీ అనిపించిందంట చెట్లను చూస్తే. తనకి పత్తి చెట్టు గురించి తెలుసుకుని చాలా సంతోషించాడు. చాలాసేపు తీశాడు వీడియో. మధ్యాహ్నం అయిపోయిందండి, ఒంటి గంట అయిపోయింది వాళ్ళు వెళ్ళేటప్పటికి. ఎండలో కూడా అసలు వాళ్ళు ఇల్లు చల్లగా ఉంది, భలే ఉంది భలే ఉంది అన్నారు. భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. గ్రాఫ్టింగ్ కట్టానని చెప్తున్నా. అక్కడ ఒక చిన్నదానికి కట్టాను, వర్షాకాలానికి చిగురు వస్తాయో మన వేర్లు వస్తాయో చూద్దాము శివ అని చెప్తున్నా. మీరు కూడా కొన్ని క్లిప్లే యాడ్ చేస్తున్నాను, మీకు బోర్ కొట్టకూడదు మళ్ళ మరలా.
చాలా కబుర్లు అడిగి తెలుసుకున్నాడండి. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. మొక్కల గురించి అడుగుతుంటే నేను ప్రతి ఒక్కరికి అలాగే చెప్తాను, శివకు కూడా అలాగే చెప్పాను. అసలు మాటలు లేవండి నిజం చెప్పాలంటే. టైం ఎట్లా గడిచిందో కూడా మాకు తెలియలేదు. ఎటించి ఎటు వెళ్ళాలా ఎటించి ఎటు వెళ్ళాలా అని అడుగుతున్నాడు. పేపర్ ఫ్లవర్స్ నుంచి వెళ్దాం రండి ఆంటీ, ఒక లైన్గా వెళ్దాము అని అడుగుతుంటే సరే పద శివ. ఇక పేపర్ ఫ్లవర్స్ చెప్తాని గురించి, వాటి కలర్స్ గురించి చెప్తానికి మనం ఏమని వర్ణిస్తామండి. న్యాచురల్ కలర్స్ అండి. కలర్స్ చాలా బాగున్నాయమ్మా, అసలు ఇన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, అసలు చూడటానికి సూపర్గా ఉంది అని చెప్తున్నాడు. నాకు ఇంకా సంతోషం వస్తుంది. ఎప్పుడైనా మన మొక్కల్ని, మన పిల్లల్ని మనం బాగా చదువుతున్నారు మంచిగా అని మెచ్చుకుంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. శివ మొక్కలు చాలా బాగున్నాయి ఆంటీ, చాలా బాగా పువ్వులు పూస్తున్నాయి అమ్మ అని అనగానే నాకు నిజంగా చాలా సంతోషం వేసింది. నన్ను ఆంటీ అన్నాడు, అమ్మ అమ్మ అని పిలుస్తాడు. నిజంగా ఇంకా నేను కూడా సంతోషంతో వాటి గురించి నేను ఏమేమి ఇస్తాను ఏంటి అన్నీ చెప్పానండి. చాలా విషయాలు చెప్పా. అసలు టైం ఎట్ అయిపోయింది మాకే తెలియట్లేదు అసలు. ప్రతి మొక్క గురించి అడుగుతున్నాడు. పేపర్ ఫ్లవర్స్ పువ్వులు అయిపోయినాక నేను కట్ చేసి, మీ అంకుల్ అండి అది మా వారు అది కట్ చేసి కుండీలు పక్క కుండీలు వేస్తారు మల్చింగ్ లాగా. మల్చింగ్ లాగా వేస్తాం వలన మనకి ఎరువైపోతుంది, మొక్కకి ఎండాకాలం మంచిగా ఉంటుంది. పేపర్ ఫ్లవర్స్ పేపర్ ఫ్లవర్స్ ఆకుల వలన చాలా లాభాలు ఉన్నాయండి. ఆ ఆకుల్ని కోసి మనం వడకట్టి, అదే చెప్తున్నాను, ఆకుల్ని కోసి మనం మెత్తగా నూరి నీళ్ళల్లో మరగబెట్టి ఆ నీళ్ళు స్ప్రే చేసినా పురుగులు పోతున్నాయండి. మన మొక్కలతో ఉంటే అసలు టైమే తెలీదు అని చెప్తున్నా. శివ కూడా అట్లాగే నేను చెప్పినవన్నీ వింటున్నాడు. ఇక్కడ రాగానే మామిడికాయలు చూడంగానే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
సింపుల్గా నేను తర్వాత ప్రూన్ చేస్తాను. అన్ని మొగ్గల మీద ఉన్నాయి కదా అప్పుడు ఇవన్నీ.
అవునవును.
నాకు రోజుకి ఇరవై పూలు వస్తాయి దేవుడికి, హ్యాపీగా పెట్టుకుంటా.
ఉమ్.
ఇవన్నీ నిమ్మ తోటలో.
సో ఇది ఉసిరి చెట్టు.
ఉసిరి ఇట్లాగే ఒక్కసారి రా, అన్ సీజన్లో సీతాఫలం చూడు ఎంతలా ఉందో.
అవును, ఇది సీజన్ కాదు కదా.
సీజన్ కాదు, చెట్ల నిండా సీతాఫలాలు ఉన్నాయి.
ఓకే.
నాకు అసలు మాకు మా మనవరాలకు సీతాఫలం అంటే చాలా ఇష్టం.
కానీ సీతాఫలం చెట్టు చిన్నగా ఉంది కానీ బా- ఎంత బాగా అయిందో.
ప్రూనింగ్ ఎందుకు అంటే లిక్విడ్స్ ఇస్తాను నేను.
ఉమ్.
ఆ లిక్విడ్స్కే నా చెట్లన్నీ పచ్చదానికి, నేను పసిపిల్లల కంటే ఎక్కువ బాగా చూస్తాయి.
అదే.
అందుకు నిజంగా ఇది నాకు చాలా హ్యాపీగా ఉంది అన్ సీజన్లో సీతాఫలం అంటే. ఆరోగ్యానికి మంచిది. ప్లస్ నిలవ పచ్చడి చేశాను, ఉసిరికాయ ఇది వేసి వేస్ట్ అవుతుంది ఎందుకు, నాకు వచ్చినట్లు నేను నాకు ప్రయోగంలా చేసుకుంటే అసలు మా చుట్టాలందరూ నాకు ఈ పచ్చడి ఇమ్మని అడిగారు.
అదే. ఉమ్. ఉమ్. ఓకే.
ఈ కాయ పండితే ఉంది తీయగా, ఎంత బాగుందో కొండ మామిడిది.
కొండ మామిడి.
కాఫీ మొక్కను చూసి భలే సంతోషపడ్డాడండి. అసలు కాఫీ ఫ్లవర్స్ అని పర్టికులర్గా ఎక్కడెక్కడ ఉన్నాయా అని చూస్తున్నాడు. నిజంగా చిన్న చిన్న పిందెల్లాగా నాకు అనిపిస్తుంది, చూడాలని నిలబడతాయేమో కాఫీ ఫ్లవర్స్. తర్వాత చెట్టున చివరన ములక్కాయలు ఉన్నాయి, ఎలా కోస్తారు అని అడిగితే నా దగ్గర ప్రూనర్ ఉంది, నీ నువ్వే కొద్దు కానీ అన్న. తర్వాత ఫస్ట్ మన తోట అంతా చూసినాక ములక్కాయలు కోసాడు. అవన్నీ మీరు ఇందురు కానీ న్యాచురల్గా అసలు నిజంగా చాలా మనం ఎట్లా ఉంటామో అట్లా మాట్లాడుకున్నట్టు మాట్లాడుకున్నాం. ఇదిగో బెండ మొక్కలు, ఈ వంగ తోట అని, స్టార్ బెండ.
చాలా హెల్తీగా పెరుగుతున్నాయి అమ్మ మొక్కలు, చాలా బాగున్నాయి, నాకు భలే హ్యాపీగా ఉందని ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అన్నాడు. కుండీలో ములగ చెట్టు అని చెప్పాను నేను. ఎంత పొడవు ఉందో అని ములక్కాయని చూసి ఆశ్చర్యపోయాడండి. నిజంగా మనం ఇచ్చే లిక్విడ్స్కి, నేను ఇచ్చే కోడిగుడ్లు, వంట నూనె, మన వేరుశనగ ద్రావ మన క్రీమ్ అండి నేను కలిపిస్తున్నాను. నిజంగా అసలు ఈ ములక్కాయ భలే టేస్ట్ ఉంటుంది, సూపర్ డూపర్ టేస్ట్ ఉంటుంది. మాకే భలే సంతోషం అనిపిస్తుంది నిజంగా. అందుకే అందరూ మొక్కలు పెంచాలి. పెంచితే చాలా అది ఏ చిన్న కాయ కాసినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి మొక్క గురించి వివరంగా తెలుసుకున్నాడు. ప్రతి మొక్క అసలు దగ్గరుండి ఏ మొక్క ఎట్లా పూలు వస్తున్నాయి అన్నీ అబ్జర్వ్ చేశాడండి. స్వీట్ స్టా స్టార్ ఫ్రూట్ అది. ఇక సీతాఫలాలు అంటే ఏంటో విచిత్రంగా కాసినాయండి అసలు. ఎన్ని సీతాఫలాలు కాసినాయో, రేగ్గాయలు, సీతాఫలాలు. నిజంగా మరి అన్ని కాయలు మనం చిన్న కుండీల్లో అట్లా చూపిస్తుంటే మనకి ఆనందం, చూసే వాళ్ళకి సంతోషం. దొండకాయలు అన్నీ పర్వాలా మాకు వరకు, నేను చెప్తున్నా అదే, మా వరకు ఇద్దరికి కూరగాయలు బాగానే వస్తున్నాయి. నాలుగు కూరగాయలు ఉంటే ఇంకొకటి బీరకాయ వేసి కలగలుపు పచ్చడి చేసేసుకుంటాం అని చెప్తున్నా.
తమిళ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే.
ఈ ఆకు నేను ఒకటి చదివా, ఆకుతో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. చోహన్ పీలో మనం అన్ని వేస్ట్ మెటీరియల్ తోనే పంటలు పండిస్తాం.
ఆ!
సో నైట్రోజన్ ఎక్కువ ఉంటుందని చదివితే వాళ్ళు తమిళ్లో నాకు సీకాకాయ అంటే నేను విత్తనాలు తెచ్చి సీకాకాయ తెచ్చిన విత్తనం పెడితే మొలిసినాయి నాకు.
ఓకే.
థౌసండ్ లో ఇంకా వందిచ్చిన మా మ్యారేజ్కి, పయ్యల మ్యారేజ్కి కూడా అంగ నుంచి తమిళ ఫ్రెండ్స్ ఇంకా వందిచ్చి రొంబ ఎంజాయ్ పన్ని.
ఓకే. ఓకే. ரொம்ப ఎంజాయ్ பண்ணி they went.
కాదు నువ్వు నమ్మో, తోడు పెళ్లి కొడుకుగా మాకు మారినన్ను ఉండేవారు పక్క పక్క నైబర్స్.
ఆ! ఓకే.
మా శ్రీమంతికి తోడు పెళ్లి కొడుకుగా తమిళ ఫ్రెండే వచ్చి కూర్చున్నాడు. వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే మమ్మల్ని ఇట్లా గుర్తుపెట్టుకుని శ్రీమంత్ మాకు శ్రీ వాళ్ళు మేము పెళ్ళి అయినప్పుడు శ్రీమంత్ చిన్నోడు
ఓకే. ఓకే. మొన్న చిన్న అబ్బాయి పెళ్ళప్పుడా? ఓకే.
అక్కడి నుంచి వచ్చి వాళ్ళ తోడు పెళ్లి కొడుకుగా ఉండి ఇప్పటికి బాగుంటారు.
హ్మ్. ఆ!
పైకి లాగితే వెళ్ళిపోతా ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ చూడు, ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ కొంచెం టిక్ అంటది,
ఆహా, ఈడ
టక్కన అట్లా చివరి దాకా వెళ్ళిపోండి.
టిక్ అంటది. ఇక్కడ ఇక్కడ స్టాపర్ ఉందా, ఇక్కడ ఇక్కడ ఆపాలి.
వచ్చేసిందా?
లాస్ట్ అది లాస్ట్ టక్ టక్ అనాలి.
అది కూడా ఫీట్లా? సో ఇట్లా కట్ చేయాలి ఇప్పుడు. ఇది
ఇది ట్వంటీ ఫీట్ అయిపోతుంది. ఈ
ఇది వదిలేయచ్చా?
వదిలేసి దానికి దాన్ని తగిలించి ఇక్కడ లాగితే కట్ అయిపోతుంది.
ఆ ములక్కాయలు రెండు కాయలు కొట్ట పట్టుకోండి, అంకుల్ పెట్టి చూపిస్తారు. కొంచెం ముందుకెళ్ళాలి.
ఇక హైట్ సరిపోవట్లేదు.
కాదు, మీకెట్లా సరిపోతుంది?
అంకుల్ కోసారు,
ఏదో టెక్నిక్ లాస్ట్ వచ్చి
మీరు పోయండి ఇప్పుడు.
ఇది అందులో నాకు
అందుతుంది.
అందుతుందా?
ఎండ కమరగా పడుతుంది ఈ టైంలో.
అదే ఏంటా?
ములగ చెట్టు ఉంది, లేకపోతే స్టూల్ తెస్తా.
వద్దు వద్దు, మొత్తానికి సాహసమే ఇస్తున్నాం.
అది కాదు కిందది, ఆ రెండు కాయలు కోయండి, కిందది కోసేయండి, ఆ కిందది కోసేయండి, ఆ కిందది కోయండి, ఆ రెండు కోయండి.
కరెక్టే కరెక్టే కరెక్టే.
నాకు ఓకేనా? చూడండి,
వచ్చిందా?
కింద ఓకే ఓకే
తాకలే తాకలే.
రాలా రాలా. మీరు పట్టినాక ఆపండి, పట్టినాక ఆపాలి.
లాగండి లాగండి లాగండి.
లాగలా? వచ్చిందా?
ఇగో పట్టి ఇగో
ఏది?
అయ్యో
చెట్టు పోయింది పైన ఇక్కడ.
అయ్యా,
తీయండి.
తీయండి తీయండి అంటే
అయ్యో
ఓ మునక్కాయలు.
అది ఎండ అయిపోయిందిగా, కళ్ళు కనపడవు. మన మిద్దె తోటలోకి వచ్చి S S studio Shiva full enjoy చేశాడండి. నిజంగా చాలా కష్టం అంటే బరువు ఉంది, ఎట్లా కోస్తున్నారు అంకులు అంటున్నాడు. సరే మామిడికాయలు కూడా కోద్దు కానీ పద అని కిందకి తీసుకెళ్ళాము. నిజంగా మామిడికాయలు కోస్తుంటే నేను నాకు చాలా హ్యాపీ అనిపించింది అండి. ఈ హార్వెస్టర్ ఇది చాలా బాగుంది అన్నాడండి. ఆ సంచి నేను కుట్టుకున్నా. ఒకేసారి ఐదు కాయలు అట్లా కొయ్యొచ్చు. కాకపోతే మీరు మీ అందరికీ thanks చెబుతున్నా. అంకుల్ షోల్డర్ పెయిన్ గురించి నేను మర్చిపోయానండి. నిజం, లాస్ట్ ఇయర్ అంతకు ముందు సంవత్సరం భలే ఇబ్బంది పడ్డారు ములక్కాయలు ఈ మామిడికాయలు కోసి. శివ మట్టికి ఫుల్ హ్యాపీగా ఇక మామిడికాయలు కోసుకుని ఇంకా కౌరులు చెప్పుకున్నాం. ఎట్లా చెప్పానో మీరు కూడా వినండి.
మా నాన్నగారు పని చేస్తుంటే నువ్వు వదిలే నాన్న నేను తీసుకుంటాను స్టూల్ ఎక్కా.
ఆ,
అంటే ఏం పట్టేసిందో పట్టేసింది. రేపు ఎంగేజ్మెంట్కి నడవలేను, హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకున్నా.
ఆ,
తర్వాత పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తే నీకు అర్జెంట్గా ఆపరేషన్ చేసేయాలన్నాడు. చేసినా సక్సెస్ అవ్వదన్నాడు.
ఉమ్,
L four L five problem వచ్చింది. ఎప్పుడు ఏడవను దాన్ని పెళ్ళి ఇంట్లో ఏడ్చా బాగా డాక్టర్ దగ్గర, అమ్మో ఎట్లా ఎట్లా అని. ఫస్ట్ ఐదు మూడు నెలలు బెడ్ రెస్ట్ అంటే మూడు నెలలు బెడ్ రెస్ట్. అంకుల్కి టీ పెట్టడం రాదు, అన్నం వండుకోవడం రాదు. మూడు నెలలు బెడ్ రెస్ట్లో ఉంటే అంకుల్ నేర్చుకున్న నా కోసం మొక్కలను చూశారు, నన్ను చూశారు.
ఆ,
తర్వాత వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళా. వెళ్ళినాక ఆయన నీకు ఏం ప్రాబ్లం లేదు, నీ మొక్కలను నువ్వు చూసుకో అనంగానే నాకు శక్తి వచ్చేసింది.
ఉమ్,
ఆయన చెప్పిన ఎక్సర్సైజ్కి అంతకు ముందే రివర్స్ నడుస్తాం, రివర్స్ మెట్లు ఎక్కుతాం అన్నీ నా సొంతంగా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా.
ఆ.
నేర్చుకుని మా అబ్బాయి పెళ్ళికి నడుస్తూ వచ్చింది. మెట్లు ఎక్కుతూ కూడా మర్చిపోయా. డాక్టర్లు చెప్పిన దానికి రెస్ట్లో ఉంది. వెళ్ళిపోయి ఫస్ట్ టైం ఆయన చెప్పంగానే సంతోషంగా అందరికి ఫోన్ చేసి మెట్లు ఎక్కేసా, మొక్కలను చూసుకున్నా. రోజు మూడు గంటలు ఎక్సర్సైజ్ చేస్తా హ్యాపీగా. నన్ను ఎవరు వీడియో చూస్తే నాకు ఈ నొప్పి ఉందని తెలియదు. ఇప్పుడు నువ్వు కూర్చుంటే చూసావు.
అదే అవును.
అన్నీ చేసుకుంటా మంచిగా, ఆకుకూర కషాయాలు అన్నీ తాగుతా, తింటా, హెల్తీగా ఉన్నా, నవ్వుతా ఉంటా.
కానీ హెల్తీగా ఉన్నారు కానీ ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం.
చాలా కష్టం అవన్నీ.
ఆ, ఇంకోటి నేను ఇవి ఇవి అసలు ఆ కర్ర అది ఆ కర్ర మోయడానికే
అది మోయలేరు పాపం. నాకు గుర్తులేదు అంకుల్ షోల్డర్ పెయిన్ అని. నిజంగా కుటుంబ సభ్యులు మన ఫ్యామిలీ అనేది ఏంటంటే నాకు అందుకు నాకు
ఆ, కాదు నేనే మోయలేకపోయినా అసలు మీరు ఎట్లా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
అంకుల్ వాళ్ళు అన్నారు అంకుల్కి షోల్డర్ నొప్పి అదేంటి పద్మ ఆంటీ అని. ఈ నెక్స్ట్ టైం అంత హైట్ పెంచను అంటాను, కానీ ఆ చెట్టు అట్టాగే పెరిగేస్తుంది.
ఇంకా దాన్ని కట్ చేయలేము కదా, కట్ చేస్తారా?
అది అప్పని చూపించా కదా, కోసేస్తా, కోసేసి ముక్కలు ముక్కలు చేసేస్తా, చేసేసి ఆ డ్రమ్లో వేసి ఏది బయటికి వెళ్ళవు మా వేస్ట్ డబ్బాలో నుంచి మొక్కలకే తిరిగి ఇచ్చేస్తా అండి.
ఉమ్, దాంతో ఉమ్,
అందుకే ఎంత ఎప్పుడైనా మనిషిని ఏ చిన్న విషయం అయినా నాకు నీ వీడియో నచ్చింది అనుకో, శివ ఇది చాలా బాగా చేసావంట.
అవును అవును
అదేంటంటే ఎవరికైనా బూస్టింగ్. మనం ప్రతి మనిషి తప్పు చేస్తాం శివ, తప్పు చేయని మనిషి అంటూ ఉండడు.
అవును అవును.
కానీ పోట్లాడుకోవచ్చు, తన్నుకోవచ్చు, క్షమించేసి మనం వాళ్ళతో మాట్లాడామనుకో మన లైఫ్ చిన్నదని నా ఉద్దేశం.
ఉమ్, అంతే
అందుకు అందరూ కావాలి, అందులో మనం ఉండాలి, అది నా పాలసీ.
అంతే. కానీ అమ్మ నాకు అంటే నా ఇంటర్వ్యూస్ నా వీడియోస్ చూసినప్పుడు అమ్మ పక్క మెసేజ్ చేస్తుంది నాకు, ఆ శివ బాగుంది, శివ ఇది బాగా చేస్తున్నావు అని చెప్పేసి చేస్తారు.
మెసేజ్ చేస్తా. అవును,
చాలా బాగా అనిపిస్తుంది నాకు.
నాకు ఎందుకంటే నాకు అట్లాగే నాకు చాలా మంది నాకు ఫ్రెండ్స్ అయ్యారు. అట్లాగే తెలుగు రైతు బడి ఆయన అయితే ఎన్నిసార్లు అడిగారు.
ఉమ్,
సో లాస్ట్కి వచ్చి ఆయన చాలా హ్యాపీ. ఎంత ఆయన రైతులు అంటే ఇష్టం కదా, అసలు ఆయన ఫుల్ ఖుషి అయిపోయి నాకు కూడా ఇంకా హుషారు వచ్చేసింది ఆయన అడుగుతుంటే.
అదే అవును. ఉమ్, అదే.
ఇప్పుడు నీకు చెప్పినట్టే ఇది ఎందుకు అంటే ఇదేంటి అంటే నాకు ఇట్లా ఇష్టం.
ఉమ్, ఉమ్.
నా పిల్లల వలన నేను ఇలా రకరకాల మొక్కలు కొనగలిగా.
ఉమ్.
మా చిన్నవాళ్ళు కూడా, మా పెద్దాళ్ళు గోంగూర నిన్నే రీసెంట్ గా తెలిసింది, ఎనిమిది డాలర్లు పెట్టి గోంగూర కట్ట కొన్నాడు మా పెద్దాడు.
ఎనిమిది డాలర్లు. ఓకే.
చేయించితే ఇంతే వచ్చింది.
ఆ.
చూస్తే గోంగూర మండలు కట్ చేసి పెట్టారు. నాకు అర్థం కాల, ఏదో ఒక మండలు పోయి కార్డులు పోయినాయి అని వినపడుతుంది వాళ్ళు మాట్లాడుతుంటే.
ఆ.
ఒరే ఏం కార్డులు రా, పోతం ఏంటిరా, డస్ట్బిన్లో అవుతుంది ఏంటిరా అంటే గోంగూర మండలు గుచ్చి నేను వాళ్ళకి చూపించాను ఎట్లా వస్తాయని. ఆ గోంగూర మండల్ని గుచ్చారు, ఎనిమిది డాలర్లు పెట్టి గోంగూర కొనటం ఏంటి.
ఎనిమిది డాలర్లు అంటే ఒక డాలర్ ఎనభై రెండు రూపాయలు ఎనభై ఐదు రూపాయలు ఉంది.
వాళ్ళు పెంచుతున్నారు. నాకు పిల్లలు అక్కడ పెంచుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఆ.
చిన్నవాడు కూడా మొక్కలు పెంచాడు. ఆడు అదే అంటాడు రోజు, అమ్మ నా దగ్గర ఐదు మొక్కలున్నా వాటిని చూస్తుంటే ఎందుకో చాలా హ్యాపీగా ఉంటుంది అని.
చూశారుగా ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.